హలో గైస్, అందరికీ welcome back to our channel Swathi Heartful Life. Friends, ఈ రోజు అయితే నా డైలీ రొటీన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నా అండి. సో వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా చాలా బాగుంటుంది. సో ఎండ్ వరకు చూడండి, ఓకేనా? ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మేమైతే ఒక దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఎక్కడికి ఏంటి అనేది ఎండ్ వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది. అండ్ ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి, ఇలానే సపోర్ట్ చేస్తూ ముందుకైతే తీసుకెళ్ళండి. ఇంకా నేనైతే మార్నింగ్ 3:30కి అయితే లేచినాను అనమాట. అంత పొద్దున్నే ఎందుకు అంటే ఇంకా నాకు తెలికైంది. ఇంకా మనకు ఎక్కడికైనా వెళ్ళాల్సి ఉంటే కొందరికి తెలియదు అంటారు, కాకపోతే నాకు తెలియతుంది. ఇంకా దానివల్ల అని చెప్పేసి మార్నింగే లేచిన 3:30కి. ఇంకా అప్పుడు పని చేసుకుంటే పిచ్చిదాన్ని అనుకుంటారేమో అని చెప్పేసి ఇంకా మళ్ళీ అట్లా ఇట్లా చేసి 4 చేసిన అనమాట. 4 చేసి ఇంకా మనకు బయట వాకిలి లోపల వాకిలి అంటే గేట్ లోపల ఉంటుంది కదా, ఆ వాకిలి మొత్తం అయితే ఊడ్చేసుకున్నాను అనమాట. ఇంకా పాప ఇంకా మా వారైతే పడుకొని ఉన్నారు. ఇంకా నేనైతే లేచి ఇంకా నా వర్క్ అయితే నేను స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా మా వారైతే అప్పటికి ఇంక ఇప్పుడే ఎందుకు లేచినావు అని అంటూ ఉన్నారనమాట, పడుకో అని చెప్పేసి. కానీ వన్స్ ఒకసారి లేచిన తర్వాత ఇంకా ఆ పని మీదనే ఉంటుంది ధ్యాస అయితే. సో అదనమాట. ఇంకా లేచేసి బయట వాకిలి లోపల వాకిలి మొత్తం అయితే క్లీన్ చేసేసుకొని మంచిగా ముగ్గులు అయితే పెట్టేసుకుంటున్నా. వాకిలి గిన్నె కడిగేసుకొని చూసారు కదా, బయట అసలు ఎవ్వరు లేరు, ఒక నేను తప్ప. 3:30కి స్టార్ట్ చేద్దాం అనుకున్నా, ఇంకా ఎట్లుంటుంది అని చెప్పేసి సర్లే అని చెప్పి ఇంకా 4కి అయితే నా వర్క్ అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇంట్లోకి వచ్చే లోపు అయితే నా పాప కూడా నాతోనే లేచింది.
5 అవుతుంది ఇప్పుడైతే. నా పని అయితే మొత్తం అయిపోయింది. ఇంకా పాప నేను పని చేసుకుంటున్నాను అని చెప్పేసి నా సోపతికి అయితే లేచింది అనమాట. అప్పటి నుంచి ఆడుకుంటుంది. ఈరోజు అయితే ఒక దగ్గరికి వెళ్తున్నాం. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది, సరేనా? ఇంకా లేస్తలేరనమాట ఇక్కడ మనుషులు. లేస్తే బెడ్లోకి వెళ్తే నేను ఇల్లు కడిగేసుకోవాలి, ఇల్లు కడిగేసుకొని స్నానం చేస్తే అయిపోతుంది నా వర్క్. బయట అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ మన వాకిట్లు ముగ్గు పెట్టాలంతే. ఇంకా మమ్మీ ఒక్కదే చేసుకుంటుందని చెప్పి అప్పుడు లేచింది 4 గంటలకు.
సో చూసారు కదండి, ఇంకా మ్యాటర్ అయితే అదనమాట. ఇంకా పాప అయితే లేచింది, పాపం మా మమ్మీ ఒకటే పని చేసుకుంటుంది, నేను కూడా లేచి తోడుంటా అని చెప్పేసి పాప అయితే లేచిందనమాట. ఇంకా ఆడుకుంటా ఉంది పాప అయితే. ఇంకా చక్కగా ఏం సతాయించలేదు. పని చేసుకునేటప్పుడు అయితే నేను ఇంకా ఎంత సతాయించుతుందో, పని చేసుకుంటానో లేదో, ఈ పని అయిపోతుందో లేదో అన్నట్టు అనుకున్నాను అనమాట. ఇంకా మా వారైతే అస్సలు లేవడం లేదు, తనైతే పడుకున్నారు. ఇంకా లేవండి లేవండి అని అంత బ్రతిమలాడితే ఇంకా తనైతే బెడ్రూమ్లోకి అయితే వెళ్ళి పడుకుంటే ఇంకా నా వర్క్ అయితే కంప్లీట్ చేసుకున్నా. వాళ్ళు లేవకముందే నేను కిచెన్లోకి వచ్చి బౌళ్ళు గిన్నె ఉంటాయి కదా అవన్నీ అయితే క్లీన్ చేసుకున్నా. ఇవైతే మీకు చూపించలేదన్నమాట, నేను నైటే క్లీన్ చేసుకుంటా కదా, అలాంటిది ఇంకా మార్నింగే వేసుకున్నా. మార్నింగ్ ఇంకేం పని ఉండదు కదా అని చెప్పేసి ఇంకా మార్నింగ్ లేవగానే ఇట్లా ఏదో ఒక పని ఉంటే చేసుకున్నట్టు అనిపిస్తుంది. ఇంకా పాప ఉంది కదండి, ఒక్కొక్కసారి కుదరదు అనమాట నైట్ చేసుకోవడానికి. సో మార్నింగ్ ఇంకా లేవగానే బయట వాకిలు అవన్నీ ఊడ్చి కడిగి వచ్చినా కదా, ఇంకా లోపలికి రాగానే పాపని కొద్దిసేపు పడుకోబెట్టిన ఇట్లా. ఇంకా మా వారిని బెడ్రూమ్లోకి వెళ్ళండి వెళ్ళండి అంటే వెళ్ళలేరు కదా, సో అట్లా ఇట్లా సతాయించేసరికి ఇంకా కిచెన్లోకి వెళ్ళి నా వర్క్ అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను అనమాట. అట్లా క్లీన్ అయితే పెట్టుకున్న కిచెన్. ఇంకా నా చేతులు అయితే ఇట్లా కావడానికి కారణమైతే ఇక్కడ మన కల్లాపి అనమాట. నేనైతే ఇంకా సంక్రాంతి అప్పుడు కలర్లు తెచ్చుకుంటాం కదా, కలర్స్ అయితే తెచ్చుకుంటాం కదా. సో ఇంకా పేడ కలర్ కూడా తీసుకొచ్చాను అనమాట, ఎల్లో కలర్ ఉంటుంది కదా. ఇంకా తీసుకొస్తే ఇంకా ఒక 2-3 ప్యాకెట్స్ అయితే మిగిలినాయి నా దగ్గర. ఇంకా మనం చక్కగా ఇట్లా కల్లాపి చల్లుకొని ముగ్గు పెడితే ఎంత బాగుంటుందో కదా. నాకైతే ఇట్లా చాలా ఇష్టం. పల్లెటూర్లలో మంచిగా అదేమంటారు అది పేడతో చల్లి ముగ్గు పెడతారు కదా, చాలా అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు మా అమ్మ అయితే అట్లనే వేసేదన్నమాట, చాలా అట్లా నాకైతే చాలా ఇష్టం. సో దానివల్ల ఇంకా నేను ఆ ఫీలింగ్ రావడానికి అని చెప్పి మంచిగా నేను కలర్స్ అవి ఉంటే మంచిగా నేనైతే చల్లేసి పేడలాగా ఇంకా అట్లా చల్లేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఈ మొత్తం వర్క్ కంప్లీట్ అయిపోయే లోపు అయితే నాకైతే టీ ఎప్పుడెప్పుడు తాగాలి అనిపించింది ఆ పని చేసుకునేటప్పుడే. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా కిరాణా షాప్ ఉంటుంది కదా, బంద్ ఉండే అనమాట. ఇంకా 6:30కి ఇట్లా అయితే మా వారు లేచి ఇంకా ఫ్రెష్ అప్ కావడానికి అయితే అవుతున్నారు అనమాట. ఫ్రెష్ అప్ అయితే అవుతున్నారు. ఇంకా లేచి బ్రష్ అప్ చేసుకుంటూ ఉంటే ఇంకా నేను కూడా ఒకవైపు అయితే టీ అయితే పెట్టేసుకున్నా, నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయినా. ఇంకా మనమైతే ఇంకా టీ తాగేసేసి ఇంకా బయలుదేరాలన్నమాట. ఇంకేం వర్క్ లేదు, బట్టలు అవన్నీ ఉతికేసుకున్నా. ఇంకైతే మనం దేవుడి దగ్గర, మేమైతే దేవుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఏ దేవుడు ఏంటనేది మీరు వ్లాగ్ మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. సో ఇంకా దానివల్ల ఒకరోజు ముందే నేను ఉతుక్కుంటాను, చాలాసార్లు మీకు చాలా వీడియోస్లో కూడా చెప్పినా కదా. ఇంకా సో దానివల్ల అని చెప్పి మేమైతే ఇంకా ఒకరోజు ముందే నేను గురువారం రోజు అయితే మొత్తం క్లీన్ చేసుకున్నా, ఇల్లు గిన్నె కడగడం కానీ అంతా. మళ్ళీ ఆ శుక్రవారం రోజు కూడా నేను ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్నాను అనమాట. సో అది ఇంకా నా వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకొని ఇంకా టీ గిన్నె తాగేసి మేమైతే మంచిగా పాపకు కూడా స్నానం గిన్నె చేయించి ఇంకా బయలుదేరాను అనమాట. ఇంకా బయలుదేరేసరికి అయితే టైం అయితే ఇంకా 8:30 9 అయింది అనుకోండి. ఇంకా మేమైతే వెళ్ళే దారిలో మధ్యలో ఆగి ఇంకా టీ మీదనే వెళ్ళినాం కాబట్టి ఇంకా మధ్యలో చాలా దూరం వెళ్ళాలి. ఇంకా మధ్యలో ఆగైతే ఇక్కడ టిఫిన్ అయితే చెప్పుకున్నాం అనమాట, నేను మా వారు ఇంకా ఆటో అతను ఉంటారు కదా, సో తనకనమాట. ఇంకా నేను వచ్చేసి పూరి చెప్పుకున్నా, మా వారు వచ్చేసి ఇడ్లీ తీసుకున్నారనమాట. సో అది ఇంకా తిని మేమైతే బయలుదేరే లోపు అయితే ఎక్కడికి వెళ్ళాము సో చూడండి, షాదుల్లా బాబా దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. సో మీకైతే అర్థమైపోయి ఉంటుంది ఇక్కడ బ్యాక్గ్రౌండ్ చూస్తే. ఇంకెందుకు వెళ్ళాము ఏంటి అని అంటే ఏంటంటే మా పాప అయితే పుట్టు వెంట్రుకలు తీయడానికి అయితే వెళ్ళామన్నమాట. సో ఆ మొక్కు వల్లనే మేమైతే వచ్చినాము, మా కులదేవుడు కాబట్టి వచ్చి ఇంక ఇక్కడ పుట్టు వెంట్రుకలు అయితే ఇస్తున్నాం అనమాట పాపకైతే. వెళ్ళేలోపు 1 లేదు 12:30 ఏమో అయింది. సో వెళ్ళగానే ఇంకా దర్శనం అనేది అయితే బాగా జరిగింది. ఇంకా దర్శనం అవంతా చేసేసుకొని మంచిగా వచ్చేసినాం అనమాట. సో ఇక్కడ నేను రూపాయి అతికించగానే మనసులో ఏదో అనుకున్నా, ఇంకా వెంటనే అతికించగానే అతుక్కుంది. నేనైతే వెళ్ళేటప్పుడు ఎంత మంచిగా రెడీ అయినా అంటే చాలా బాగా రెడీ అయినా, కాకపోతే ఆ మెట్లు అవన్నీ ఎక్కేసరికి అయితే మొత్తం ఇది అయిపోయిందనమాట. ఇంకా వెళ్ళేసి చాలా వీడియో కూడా చాలా తీసిన, కాకపోతే చాలా వరకు కట్ చేసిన, లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పి. లేకపోతే చాలా క్లిప్స్ అయితే యాడ్ చేసినా కానీ ఇంకా ఎందుకులే లెంత్ ఎక్కువ అయితే మీకు కూడా బోర్ వస్తుంది కదా, సో దానివల్ల అని చెప్పి ఇంకా కట్ చేసిన అనమాట. ఇంకా మేమైతే మా మొక్కు మొత్తం తీర్చేసుకొని ఇంకా షాపింగ్ అవి చేసి పాపకు నాకు ఇంకా చిన్న చిన్న ఏమన్నా ఉంటే తీసుకొని ఇంకా ప్రసాదం అవి ఇవి ఉంటాయి కదా, ఇంకా వచ్చేలోపు అయితే ఈ టైం
వెళ్ళేసి బడేపాడికి వెళ్ళి మా మొక్కు తీర్చుకొని మా పాపకు పుట్టు వెంట్రుకలు అయితే తీసి వచ్చేసినాం అనమాట. సో మీకు ఎలా అనిపించింది వీడియో నాకు ఇది కామెంట్ చేయండి, లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు, అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ వేసుకోండి. ఫైనల్గా అయితే వెళ్ళి ఇక్కడ నుంచి వెళ్ళేసరికి 8:30 9 అయింది. మళ్ళీ రీచ్ అయ్యేసరికి, మొత్తం రీచ్ అయ్యేసరికి అయితే 2 అయిందనమాట. 2 నుండి దర్శనమే ఒక గంటన్నర ఇట్లా ఏమో అయింది. రిటర్న్ వచ్చేసరికి 4:30 ఇట్లా అయింది. అంటే మొత్తం ఇంటికి వచ్చేసరికి అయితే 6:30, 6:45 ఏమో అయిందనమాట. అది మ్యాటర్ అయితే పుట్టు వెంట్రుకలు తీయడానికి వెళ్ళి మా మొక్కు మేము తీర్చుకొని వచ్చేసినాం అనమాట. మీకు ఈ వీడియోలో కొన్ని డౌట్స్ ఉంటాయి, అది ముందు ముందు నేను క్లారిఫై చేస్తా, ఇప్పుడైతే నేను ఏం చెప్పలేను. అండ్ నాకైతే కోపం వచ్చిందండి ఒక విషయంలో. ఏంటంటే కొంతమంది చెప్పారు లేడీస్ని లేడీస్కి ఎంట్రీ లేదు, కిందనే వెంట్రుకలు తీస్తున్నారు అని చెప్పేసి. కానీ అట్లా ఏం లేదు, హ్యాపీగా వెళ్ళొచ్చు, హ్యాపీగా పుట్టు వెంట్రుకలు అన్నీ తీసుకోవచ్చు. కానీ మనీ మాత్రం బీభత్సంగా తీసుకుంటున్నారు, అదైతే నేను చెప్పలేను. సో ఇంకా అదనమాట. ఇంకా ఫైనల్గా మా మొక్కు అది తీర్చేసుకొని ఇంటికి అయితే వచ్చేసి, సో ఇంకా వీడియో అయితే ఏం తీయలేదన్నమాట. ఇంకా రిలాక్స్ అయినామన్నమాట. ఫుల్ అలసిపోయి నుండి ఇప్పటికి కూడా కాళ్ళు పిచ్చగా నొస్తున్నాయి. నా పాప దయ వల్ల ఇన్ని ఇయర్స్కి వెళ్ళినా, మ్యారేజ్ కాకముందు వెళ్ళినా అంటే మళ్ళీ ఇప్పుడు వెళ్ళినా అనమాట పాప మొక్కు వల్ల. ఇంకా తనకైతే కొన్ని కొన్ని తీసుకున్నా, మీకు చూపిస్తా, సో చూసేయండి, ఓకేనా.
సో ఇవ్వండి ఇంకా మేమైతే ఫైనల్గా పాప కోసం తీసుకున్నవి. తనకు ఏదైనా మెత్తగా బొమ్మలు తీసుకుందాం అనుకున్నాం, కానీ మొత్తం ఇలాంటివే ఉన్నవన్నమాట, మొత్తం ప్లాస్టిక్ లాగా. ఇంకా నేను వచ్చేసి ఆ చిన్న మొబైల్ తీసుకున్నా. నాకు ఎంతో క్యూట్ అనిపించింది, చిన్నప్పటి జ్ఞాపకాలు అన్నీ గుర్తుకొచ్చినాయి. సో మనకైతే కొత్త కాదు కదా ఈ జనరేషన్కి ఆ ఫోన్లు.
సో ఇంకా దాని తీసుకున్నాం.
ఇంకా మా పాపకైతే నేను తీసిచ్చిన అనమాట. నాకు ఒకప్పుడు మా అమ్మ నాన్న తీసిస్తే నేను మా పాపకైతే తీసిచ్చిన అనమాట. సో చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసి తనకు మెత్తడి కావాలి, ఇప్పుడు అన్ని నోట్లు పెట్టుకుంటుంది కాబట్టి అన్ని కుచ్చుతాయి కదా దవడలకి అని చెప్పి ఇట్లా ఎలిఫెంట్ ఇట్లా డబ్బులు వచ్చి ఉంటే తీసుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ ఫోటో అయితే చూస్తున్నారు కదా, పిచ్చి పిచ్చిగా నచ్చింది నాకు, చాలా న్యాచురల్గా తీసిర్రు. నేను చెప్పినా కదా ఇందాక నెక్కి ఇట్లా నెక్లెస్ గిన్నె పెట్టుకున్నా ఎక్కేటప్పుడు తీసేసిన అని చెప్పి. ఎందుకు అని అంటే ఎందుకు ఫీల్ అయినా అంటే పాపకు గుచ్చుకుంటుంది అని చెప్పేసి ఇంకా పైకి వెళ్ళినాం, తీసేసి కింద బ్యాగ్లో పెట్టేసి మళ్ళీ వచ్చేటప్పుడు ఫోటో తీసుకున్నాం. అయ్యో అవి ఉండుంటే మంచిగా ఇప్పుడు ఫోటోలో పడేవి కదా అవి కూడా నెక్లెస్ కమ్మలు అని చెప్పి అని ఫీల్ అయినా అనమాట, అంతే. ఇంకా న్యాచురల్గా అయితే ఫోటో అయినా అంత బాగా నచ్చింది. ఇవి టూ వచ్చేసి సెట్ ఎంతకి 130కి ఇట్లా ఇచ్చిండండి. చాలా రేట్లు ఉన్నాయన్నమాట. మా వారికి రేటుతో పని లేదనమాట, ఎక్కడికన్నా దాన్ని తీసుకెళ్ళాలంటే భయం పడుతుంది షాపింగ్కి, ఎంత రేట్ చెప్పినా పెట్టేస్తారనమాట. నాకేమో అది కోపం, అక్కడ కొంచెం అట్లా జరుగుతుంది అనమాట. పాప విషయంలో అయితే బొమ్మల విషయంలో అయితే ఏం కాదు, కానీ ఇంకా ఎప్పుడైనా సరే ఇంకా ఎక్కువ పెట్టిస్తూ ఉంటారనమాట. నాకైతే అదే కోపం వస్తూ ఉంటుంది. ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చేసినాం. ఇంకా వీడియో ఏం తీయలేదు, ఇంకా ఇవే మీకు చూపించిన. సో ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you, bye.